రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు. అవును, ఎన్నికల విధులు లేని ఉద్యోగులకు పదమూడున తమ ఓటు హక్కు వినియోగించుకునేలా పూర్తి స్థాయి సెలవు దినంగా ప్రకటించాలని ఐక్యవేదిక నాయకులు సీఈఓను కోరారు. విధులు నిర్వహించిన ఉద్యోగులకు సైతం సెలవు ప్రకటించాలని ఏపీ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శివారెడ్డి, పురుషోత్తం నాయుడు కూడా విన్నవించారు. ఎందుకంటే సో ముఖ్యంగా కేవలం మన ఏపీలో మాత్రమే ఇలా సెలవు అయితే ఇవ్వట్లేదు. అదే మనం చూసుకున్నట్లయితే మన పక్క రాష్ట్రం తెలంగాణలో చూసుకున్నట్లయితే పదమూడో తారీఖున మొత్తం అందరికీ సెలవు అయితే ఇవ్వడం జరిగింది. సో అందరికీ సెలవు అయితే ఇవ్వడంతో వారందరూ కూడా హ్యాపీగా వేతనంతో కూడిన సెలవునైతే తీసుకుంటున్నారు. కానీ ఏపీలో మాత్రం వేతనంతో కూడిన సెలవు అయితే ఇవ్వట్లేదు. సో సెలవు అయితే ప్రకటించలేదు. ఖచ్చితంగా ప్రభుత్వం సెలవు ప్రకటించాలని ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఏకతాటిగా అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. వారికి సంఘీభావంగా మీరు కూడా మన వీడియోని ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.